ఎందుకనంటే త్రీ డేస్ బ్యాక్ నా పెద్ద కొడుకు, వాడి పేరు జాక్. జాక్ అంటే మళ్ళీ యేసు బిడ్డ అనుకునేరు. అడవి పిలిచింది అనే పుస్తకంలో జాక్ లండన్ ఒక మాట రాస్తాడు. నేను తరతరాలుగా కుంగి కృషించి నశించిపోయే ఒక గ్రహంలా ఉండాలనుకోను. దేదీప్యమానంగా వెలుగులు విదజిల్లి కాసేపైనా ప్రకాశాన్ని చిమ్మే ఒక ఉల్కాపాతనవ్వాలనుకుంటాను అని చెప్తాడు. అప్పుడు మా కొడుకి నిక్నేమ్గా జాకు అని పేరు ప్రశ్న ఉదయ్, ప్రశ్నోదయ్. ఇప్పుడు ఎయిత్ క్లాసు. వాడు అన్న మాట గుర్తుకొచ్చింది తులసి యొక్క మాట్లాడుతుంటే. నాకు కూడా ఇప్పుడు ఆ మాట చెప్తుంటే కన్నీళ్ళు వస్తాయేమో అనిపిస్తుంది, కానీ రావద్దు రానియా. ఏమన్నాడంటే, డాడీ నా బెస్ట్ ఫ్రెండ్ డాడీ, వాడు చాలా క్లోజ్ ఫ్రెండ్సు, కానీ నువ్వు జాకుతో ఫ్రెండ్షిప్ చెయ్యొద్దు, జాకు వాళ్ళ నాన్న దేవుళ్ళని నమ్మడు అని మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ మా ఫ్రెండ్కి చెప్పిండట. గత వారం రోజుల నుంచి వాడు నాతో మాట్లాడలేడని చెప్పి. I'm very sorry my dear son, నువ్వు గర్వపడే ఫాదర్ని రా నేను, నువ్వు గర్వపడే ఫాదర్ని నేను. కానీ అసలు ఏమి మతం, just after all eighth class కొడుకు వాడు. ఆడు వాడు ప్రతి మార్నింగ్ ఎయిట్కి వెళ్తే ఈవినింగ్ దాకా కలిసే ఉంటారు కదా. వాళ్ళ ఫాదర్ వాడు మనిషా? ఎంత పనికి మాలినోడాడు, వాడికి ఏం చైతన్యం ఉంది? నిజంగానే నా కొడుకు బ్యాడ్ హ్యాబిట్ ఉంటే తన్నండి మీరు. నేర ప్రవృత్తి ఉంటే వాడు నా కొడుకు అని చూడకండి, జైల్లో పెట్టండి మీరు, తోసేయండి యూజ్లెస్ ఫెలోని. ఏ ఆడపిల్లనైనా వాడు కామెంట్ చేస్తే తన్నండి, అవసరమైతే చంపేయండి, తొక్కలేదు. వాడు ఉంటే ఎంత లేకుంటే ఎంత, నాకు పుట్టినోడే నా కొడుకా, అదేం కాదు కదా. వాడు అన్నది గుర్తొచ్చి ఇలా రాసుకొని స్టార్ పెట్టి అసలు ఏమేమో మాట్లాడదాం అనుకున్నా.